Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఈ వీడియోలో అయితే మా కాలేజ్లో జరిగిన సంక్రాంతి సెలబ్రేషన్స్ చూసేయండి. నేనైతే ఈ సెలబ్రేషన్స్ ని త్రీ పార్ట్స్ గా పెడతాను. పార్ట్ వన్ వచ్చేసి రంగోలీ కాంపిటీషన్, పార్ట్ టూ వచ్చేసి ర్యాంప్ వాక్, పార్ట్ త్రీ వచ్చేసి డాన్స్. రంగోలీ కాంపిటీషన్ కి అయితే సిక్స్టీ టీమ్స్ అయితే పార్టిసిపేట్ చేశారు. ఆ ముగ్గులన్నీ అయితే ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అంతకన్నా ముందుగా అయితే నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మా కాలేజ్ లో బాయ్స్ కూడా రంగోలీ కాంపిటీషన్ కి పార్టిసిపేట్ చేశారు. కొన్ని చేతబడి ముగ్గులు కూడా వస్తాయి, అవైతే బాయ్స్ వేశారు. మిగతా ముగ్గులన్నీ గర్ల్స్ వేశారు. ఈ ముగ్గులన్నిటిలో మీకే ముగ్గు నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ కాంపిటీషన్ లో మా సిస్టర్ కూడా పార్టిసిపేట్ చేసింది. మా సిస్టర్ వాళ్ళ టీమ్ కి అయితే ఫోర్త్ ప్రైజ్ వచ్చింది. నేను కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు అనుకోని నేను ఇంకా చేయలేదు. ఇంతకు ముందు ఒకసారి డిప్లొమాలో ఉన్నప్పుడు అయితే పార్టిసిపేట్ చేశాను. నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం. ఇంతకీ ముగ్గులు ఎలా ఉన్నాయి? కాంపిటీషన్ అయితే బాగా టఫ్ గానే జరిగింది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు చూడండి అసలైన ముగ్గు. వీళ్ళైతే చేతబడిలో పెట్టాల్సిన ఐటమ్స్ అన్ని తెచ్చి పెట్టేశారు. బాగా ఎక్స్పీరియన్స్ అనుకుంటా, అందుకే ఇంత బాగేశారు. కోడిగుడ్లు కూడా పెట్టారు. ఆ కోడిగుడ్లు కోసమే అనుకుంటా ఆ కుక్క కూడా వచ్చింది. చేతబడి ముగ్గులు అయితే ఒక ఫోర్ ఉన్నాయి అట్టుంది. ఆ ఫోర్ ఇట్లో ఒక దానికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తే బాగుండేది. అంటే ఆ చేతబడి ముగ్గుల వాటికే ఒక కాంపిటీషన్ లాగా పెట్టేసి వాటికే ఫస్ట్ ప్రైజ్ అట్లా ఇస్తే బాగుండేది. మళ్ళీ ఈ నార్మల్ ముగ్గులకి వేరుగా. ముగ్గులన్నీ బాగున్నాయి కదా. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీ ఇంటి దగ్గర ఈ సంక్రాంతికి అయితే ట్రై చేయండి. ఆ ముగ్గులు కాంపిటీషన్ లో ఎవరైనా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారా? చూస్తుంటే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముగ్గురు నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను కదా, మరి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయొచ్చు కదా. ఈ ముగ్గులు వీడియోలు ఒక్కటే కాదండి, ఇంకా పెట్టాల్సిన వీడియోస్ ఉన్నాయి. ర్యాంప్ వాక్ అలాగే డాన్స్ వీడియోస్ అయితే ఉన్నాయి. నా ఛానల్ ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తే నేను ఆ వీడియోస్ కూడా త్వరగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నా ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే thank you for watching అండి. నా ఛానల్లో అయితే కుకింగ్ వీడియోస్, అలాగే డిజైనింగ్ వీడియోస్, క్రాఫ్ట్స్, కొన్ని వ్లాగ్స్, మినీ ఫుడ్ కి, అలాగే మా brother and sisters dancing videos, bangles making videos ఉంటాయి కదా, థ్రెడ్ బ్యాంగిల్స్, అవి కూడా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి ఈ వీడియో చూడటం అయిపోయిన తర్వాత అవి కూడా చూసేయండి. అలాగే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయించండి. ఫస్టే చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నాను. ఈ కాంపిటీషన్ అయితే పేస్ కాలేజ్ లో జరిగింది. మనం డిప్లొమా బీటెక్ ఇక్కడే. డిప్లొమా అయితే అయిపోయింది, ప్రెసెంట్ అయితే బీటెక్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మన కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో తీయడం పక్కన పెట్టేస్తే ఈ వీడియోని ఎడిట్ చేసి అలాగే వాయిస్ ఓవర్ ఇవ్వడమే చాలా పెద్ద టాస్క్. కుకింగ్ వీడియోస్ కంటే కుకింగ్ కి సంబంధించి టిప్స్ అలాంటివి ఏమన్నా చెప్తూ ఉంటాము. ఇలాంటి వీడియోస్ కే కానీ ఏం చెప్పాలో అర్థం కాదు, కానీ దాన్ని కవర్ చేసుకొని చెప్తాం చూడు, నిజంగా గ్రేట్ అబ్బా. నన్ను నేను అనుకోవడం కాదు కానీ నా అలాగే ఇంకా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా. ఇదిగోండి ఈ ముగ్గు అయితే మా సిస్టర్ వాళ్ళు వేశారు. I think festival theme అంతా అందులో ఉంది కాబట్టి ఫోర్త్ ప్రైజ్ ఇచ్చారని అనుకుంటున్నా. అలాగే ఇంతమంది బీటెక్ వాళ్ళల్లో కూడా డిప్లొమా వాళ్ళు పార్టిసిపేట్ చేశారని ఇచ్చారనుకుంటున్నా. నా యూట్యూబ్ ఛానల్లో అయితే ఇంట్లోనే ఈజీగా రంగులు ప్రిపేర్ చేసుకోవడం ఎలాగైతే వీడియో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఆ రంగులు అయితే సేమ్ మనం బయట కొన్న వాటిలాగే ఉంటాయి. రేషన్ బియ్యంలో ఫుడ్ కలర్స్ యాడ్ చేసి నేనైతే ఆ కలర్స్ ని ప్రిపేర్ చేశాను. ఆ వీడియో అయితే చూసి ఈ సంక్రాంతికి మీరు కూడా అలానే ప్రిపేర్ చేసుకోండి. మనకైతే ఆ రంగులకి ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. అలాగే సేమ్ మనం బయట కొన్న రంగుల్లాగే ఉంటుంది. ఒకసారి వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్ గా ఒక ముగ్గు వచ్చేస్తుంది, చూసేయండి. Thank you for watching. Please support my channel.